అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia. ఇవాల్టి మన కిచెన్లో కాకరకాయతో ఒక రుచికరమైన వంటకం చేసుకుందాము. మామూలుగా అయితే కాకరకాయ అంటే అమ్మో కాకరకాయ నాకు వద్దు అని చాలామంది పిల్లలు పారిపోతారు కదా. కాకరకాయతో ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ కాకరకాయ ఉల్లికారం తయారు చేసుకోవటానికి మా గార్డెన్లో ఉన్న కాకరకాయల్ని కోసుకొచ్చుకుందాం రండి. ముందుగా కాకరకాయల్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 1 ఇంచు పొడవుగా కట్ చేయండి, మరీ చిన్నవి కాకుండా అలాగని మరీ పెద్దవి కాకుండా. మనం పైన ఉన్న గ్రీన్ లేయర్ని తీసినా ఓకే అండి, తీయకపోయినా పర్లేదు. తీస్తే మరి కొద్దిగా చేదు తగ్గుతుంది. నేనైతే అలాగే చేస్తున్నాను. కాకరకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ వాటి మిడిల్లో ఉన్న ఇత్తనాలను తీసేయాలండి. అప్పుడే మనం స్టఫింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కాకరకాయలన్నింటినీ కట్ చేశాక స్టవ్ పై ప్యాన్ పెట్టి 3 to 4 tables వరకు ఆయిల్ వేసుకోవాలండి. దీనికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న కాకరకాయల్ని వేసి బాగా వేయించుకోవాలి. కాకరకాయలు కాస్త మగ్గాక ఇందులోకే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు పసుపు వేసి కలిపి మూత మూసి మగ్గించుకోవాలి. ఈ కాకరకాయలు మగ్గేలోపు దీనికి కావాల్సిన ఉల్లికారంని తయారు చేసుకుందాం రండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసి మినపప్పు మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. మినపప్పు కాస్త వేగాక 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్రని కూడా వేసి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోవాలి. ధనియాలు జీలకర్ర వేగాక పావు కప్పు శనగపప్పుల్ని వేసి వేయించుకోవాలి. శనగపప్పులు కూడా వేగాక పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని వేసి వేయించుకోవాలి. కాకరకాయల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మూత మూసి మగ్గించుకోండి, త్వరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గినటువంటి కాకరకాయల్ని పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త మెత్తబడ్డాక ఇందులోకి 10-15 వెల్లుల్లిపాయలు, అలాగే చిన్న చింతపండు ముక్క వేసి వేపుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పును కూడా వేసి మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గాక పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పప్పులు, జీలకర్ర ఇవి ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి. ఇందులోకి 1.5 టీ స్పూన్ కారంని కూడా వేసుకొని వీటన్నింటిని ఒకసారి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి కారం రెడీ చేసుకోవాలి. అలాగే స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి స్టఫింగ్ చేసుకుంటే మనకు వేగడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా అన్నీ స్టఫింగ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందాక కాకరకాయలు వేయించుకున్న ప్యాన్ ఉంది కదా, అందులోనే ఆయిల్ కూడా ఉంది. అదే ఆయిల్లో ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి మిగిలిన ఉల్లికారంని కూడా వేసి వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి, లేకపోతే ఉల్లికారం మాడిపోతుంది. ఉల్లికారం అంతా బాగా వేగిపోయాక చివరిగా 1 టీ స్పూన్ నెయ్యిని వేసి కలిపి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, కాకరకాయ ఉల్లికారం రెడీ. ఈ కాకరకాయ ఉల్లికారం వేడి వేడి అన్నంలోకైనా లేదు చపాతీలోకైనా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.